Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వాక్యాన్ని చదువుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వాక్యాన్ని చదువుకుందాం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము ఈ వాక్యాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క మాటలు మనము మరి ఆ జాగ్రత్తగా మనం ఆలకించినప్పుడు నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయనను ఎవరైతే ఆశ్రయిస్తూ ఉన్నారో వారందరికట యెహోవా దయాళుడట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆయన ఎవరికి దయాళుడుగా ఉంటున్నాడు, ఎవరి పట్ల ఆయన కనికరము కలిగిన దేవుడుగా ఉంటున్నాడు అని మనము గమనించినప్పుడు ఆయనను ఆశ్రయించిన వారు ఉన్నారు, ఆయన యొద్దకు నడిపించబడిన వారు ఉన్నారు, ఆయన మీద ఆనుకొని నా దేవుని బిడ్డలారా బ్రతుకుచున్నటువంటి వారు ఉన్నారు. కనుకనే వారి ఎడల అంట ఆయన దయాళుడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. కఠినత్వం కలిగినటువంటి వ్యక్తిగా లేడండి. నా దేవుని బిడ్డలారా, వాళ్ళని తృణీకరించట్లేదు. అంతేకాదు, ఆ వాక్యములో మనం చదివినప్పుడు తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు. హల్లెలూయా. ఆయన దయచూపువాడు. చూడండి నా దేవుని బిడ్డలారా, అందుకనే దేవుని వాక్యములో ఆయనను గురించి రాయబడిన మాట ఏమిటంటే, ఆయన మనుషుల దయ అందును మరి దేవుని దయ అందును ఆయన వర్ధిల్లాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లాడట. ఈరోజు మనం గమనించినప్పుడు దేవుని దయ మనకుండాలి. అందుకనే నా దేవుని బిడ్డలారా, యెహోవా దయాళుడు, ఆయన దయ చూపుతాడట, మనల్ని దయ చూపుతాడు, కనికరిస్తాడు. నా దేవుని బిడ్డలారా, ఆయన దయ చూపకపోతే మన జీవితాలు పతనం అయిపోతాయి. ఆయన దయ చూపకపోతే మన కార్యాలు ఏవి కూడా సఫలము కావండి. కనుకనే ఈ వాక్యము ద్వారా మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ భూమి మీద ఎవరు మన మీద దయ చూపినా దయ చూపకపోయినా మన ప్రభు మన ఎడల దయచూపువాడు. హల్లెలూయా. అందుకనే ఆయనను మనం వెతకాలి, అందుకనే ఆయనను మనం ఆశ్రయించాలి. అలా ఆశ్రయించటం వల్ల, ఆయనను వెతకటం వల్ల నా దేవుని బిడ్డలారా దేవుని దయను మనము పొందుకుంటున్నాము. దేవుని దయను మనము నా దేవుని బిడ్డలారా అనుభవిస్తూ ఉన్నాము. కనుక ఈ ఉదయకాలమున ఈ కృపా వార్తలో దేవుని దయ మీ మీద, మీ పిల్లల మీద, మీ కుటుంబాల మీద, మీ చేతి పనుల మీద, ఇదిగో మీ యొక్క కుటుంబ వ్యవస్థ మీద, అన్ని విషయాలలో దేవుని దయ నా దేవుని బిడ్డలారా సమృద్ధిగా ప్రభు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమందు నైనా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నేను ఆశ్రయించిన తండ్రి అయ్యా నీ దయను పొందుకోవటానికి, నేను వెతికి నీ దయను పొందుకోవటానికి నైనా అయా మీరే మాకు కృప దయచేయమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.